అండి. అయితే ఇప్పుడు మీరు యాక్చువల్గా జానపద పాటలు పాడతారు కదా, ఇప్పుడు ఈ పాడినప్పుడు అయితే ఆ, ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మీరు పాడింది సారంగధర ఇవి పాడతారు, ఈ మామూలు జానపద పాటలు వేటికి ఎక్కువ జనాలు
సారంగధర కథ మంచి ఎంత
అంటే అలా కాదు, అంటే హుషారైన పాటలకి ఎక్కువ జనాలు ఇంట్రెస్టా?
వస్తారు గుంటలో మంచి గుమ్మికిడి గుమ్మడిలో నాయన తగదిమ్మికిడి తందనాలే నాయన, గుమ్మికిడి గుమ్మడిలో నాయన జజ్జినకిడి చందనాలు నాయన. ఆ రెల్ల పువ్వు గాలిలో రంజుకుంటాయి, మల్లె పువ్వు వాతల్లో మత్తుకుంటాయి, సురకత్తి చూపులు చుర్రుమంటాయి, ముళ్ళకర్ర ఊపులు ముందుకుంటాయి. గుమ్మికిడి గుమ్మడిలో నాయన తగదిమ్మికిడి తందనాలు. కొంగ చేత పట్టుకొని కొర్ర మేను పులిచండి, ఎర్రసెర కట్టుకొని ఏటుగట్టు మీద నుండి నెత్తి మీద చేనుకొండ వంటి చేతి పట్టుకొని నడుమూపి నాయుడమ్మ వయ్యారా మలగపోచి కారుకొండ చిరిగజ్జలు గల్లు గల్లు అంటుంటే చెవులుకుండు చుమకాలు ఇటు అటు ఊగుతుంటే వాళ్ళు జడ ఊపుకొని మామగాడికి వెళ్తుంది.
ఉమ్.
ఊరు వాడి కొర్రోలు ఒళ్ళు మరిచిపోయినట. గుమికిడి గుమ్మడి
అయితే ఇలా పాడితే జనాలు కుర్రోళ్ళు ఇంకా ఆగరు ఇక.
తలపాకు బాగా చుట్టు మొలకాలు చేత పట్టి జోడడ్డులు పట్టుకొని దుక్కుదున్ని కొంటుంటే
ఆ.
గొట్టు మీద చేనుకొండ వంటి చేత పట్టుకొని నడుమూపి నాయుడమ్మ వయ్యారా మలగపోసి ఆహా తలబాగు బాగా చుట్టు మొలకాలు చేత పట్టి జోడెడ్డలు తోలుకొని దుక్కుతున్ని కొంతుంటే గొట్టు మీద సోనుకొండ నాయుడమ్మ దించగాను మద్దు మద్దు జుర్రుకుంటూ మూడు బిల్లల మాట మంతులు ఆడుకుంటూ ఒళ్ళు మరిది నాయుడమ్మ పలకరించి పోతుంటే ఇంటి దారి పట్టారు, కొంటి దారి వేచారు.
ఉమ్.
గుమికిడి గుమ్మడి నాయన తగదిముకిడి తందనాలు.
ఏంటి అయితే ఈ పాటలన్నీ ఈ పాటలన్నీ మీరు రాసినవేనా లేకపోతే వేరే వాళ్ళు రాసినవి?
వేరే వాళ్ళు రాసిన కొన్ని కానీ నాగమణి సారు రాసినాడు ఇది.
కొన్ని కొన్ని మీరు వేరే రాసినవి. ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ నాకు
కానీ ఒకటండి, కానీ ఒకటి ఇప్పుడు మీరు మామూలు ప్రోగ్రాంకి వెళ్తే ఎన్ని గంటలు ఇస్తారు ప్రోగ్రాం?
ఆ గుర్తుగా పాడడం మూడు గంటల కాలం పాడతాను.
మూడు గంటల నిలబడి బాబా బా కష్టమే.
ఏదో కదా ఒక్కడిని ఇలాగే భౌతులంతా సహకరిస్తాయి. ధర్మంగా ధర కాదా సారంగా ధర కాదా ప్రారంభించేస్తాను.
ఉమ్, ఉమ్. నా యాక్చువల్గా మనం అప్పుడు నేను వచ్చినప్పుడు ఒకటి రాత్రి రాత్రి అంతా చేశారు కదా, ఒక రాత్రి అంతా కంటిన్యూస్గా ముగ్గురు.
సో ఆ ముగ్గురు పర్వాలేదు పర్వాలే, అది ముగ్గురు పర్వాలే.
ఆ. అని ముగ్గురు పాడినా నిలబడాలి కదా, నిలబడి ఉండాలి కదా.
ఒక్కడే తొమ్మిది కానీ పన్నెండు వరకు పాడతాను, నాలుగేసి ఒక్కడిని
బాబా బాబా కష్టమే ఎలాగా అంటే పాడుతూ నిలబడి పాడుతూ ఆడడం అంటే కష్టం కదా అసలు. స్టామినా ఎంత ఉండాలి ఇప్పుడు ఈ ఏజ్లోనే, మీకు ఎంత స్ట్రెంత్ ఉండాలి స్టామినా అసలు ఈ ఏజ్లో.
వాయించుకొని ఎక్కడ
అలాగా ఇప్పుడు అంతసేపు నిలబడి పాడడం అంటే అలసిపోతాం మనం జనరల్గా. అయినా హుషారు తగ్గట్లేదు, ఎనర్జీ తగ్గు తగ్గట్లేదు అసలు మీలో.
సిరిలోనే చేప పిల్ల సాగిరేవు కడ చక్కని పిల్ల, సిరిలోనే చేప పిల్ల సాగిరేవు కడ చక్కని పిల్ల, సన్నజాజి మళ్ళీ తీగవే నా రాజులమ్మ అందాల చందమామవే.
సన్నజాజి మళ్ళీ తీగవే నా రాజులమ్మ అందాల. పచ్చాని పైరు కాడ వరి నాటు లేతుంటే, పచ్చాని పైరు కాడ వరి నాటు లేతుంది, సన్న నడుము మడతే పడ్డది నా రాజులమ్మ అందాల చందమామవే రాజులమ్మ. సన్న నడుము మడతే పడ్డది నా రాజులమ్మ అందాల చందమామవే. ఆ మంచి నీళ్ళు బావి కాడ మంచి నీళ్ళు తోడుతుంటే, మంచి నీళ్ళు బావి కాడ మంచి నీళ్ళు తోడుతుంది, బావిలో నెడ వంగి చూస్తేవే నీ శమకన బింది జార వేస్తువే, బాయిల నెడ వంగి చూస్తేవే రాజులం శమకన బింది జార వేస్తువే. సెరిలో నా చేప పిల్ల సగరేవు కడు చక్కని పిల్ల, సెరిలోనే చేప పిల్ల సగరేవు కడు చక్కని పిల్ల, సన్నజాజి మళ్ళీ తీగవే నా రాజులమ్మ అందాల చందమామవే. బింది మీద బింది పెట్టోయ్ నా రాజా, బింది మీద బింది పెట్టోయ్ నా రాజా, భీముడు పడ్డాము రేవు కడితే ఆ భీముడు పడ్డం భీమరాజు చిన్నవాడు బిగిలి కొట్టి బింది ఇచ్చినారు. ఆహా కడ మీద కడవ పెట్టోయ్ నా రాజా, కడవ మీద కడవ పెట్టోయ్ నా రాజా, కాకినాడ రేవు కడితే ఆ కాకినాడ కలగటేరో చిన్నవాడు కన్ను కొట్టి కడవెత్తినాడు. తూర్పుకి తులసినాయుడు కొడుకో చిన్నవాడ పడమడికి బొమ్మలు అట్ల పిల్ల, తూర్పుకి తులసినాయుడు కొడుకో చిన్నవాడు పడమడికి బొమ్మలు అట్ల పిల్ల, నీ మనసు నా మనసు ఒకటైతే చిన్నదాని ధరణి అందు కంది చేనుపో, ఆహా ధరణి అందు కంది చేనుపోతా. ఆ కర్రల మీ పిడకాలే మీ చిన్నవాడ, కర్రల మీ పిడకాలేమో చిన్నవాడు, కనుక వాళ్ళు నీళ్ళు చేరుకుంటే ఆ చీర మీద మనసు ఉంటే నా రాజు ఆరు మాసాల జీవకైదు. మరి చీర మీద మనసు జైలు ఇప్పుడు ఏంటి
కానీ మీ ఎనర్జీ సూపర్ అండి అసలు నిజంగా.
కదా. వాళ్ళ అమ్మోని నెల నాడు కాపురానికి పొద్దులు తాగుతాడు, పొద్దప్పుడు తంతాడు.
ఈ ఏజ్
వాళ్ళ అమ్మోని నెల నాడు కాపురానికి నాడుసారా వాసులు నా సారికి వెక్కితే సీపు చెంపల మందు చెరుచుకే ఎక్కిందంటే మా అమ్మ కొన్ని ముక్కు పడుకు లాగి తెంపికెళ్తాడు. వాళ్ళమ్మ నీ నెల నాడు కాపురానికి, వాళ్ళమ్మ నీ నెల నాడు కాపురానికి. పిల్లోడు చదువు కాని పలక పొల్ల కోసము ఆ కూరమనేసి కోడేసిన డబ్బులన్నీ కూరంది కన్నాడు, బీరు పుట్టి కొన్నాడు. వాళ్ళ అమ్మోని నెల నాడు కాపురానికి ఆడు బుడ్డీలు తాగొచ్చి గుడ్డులు వండమంటాడే, ఆడు బుడ్డీలు తాగొచ్చి గుడ్డులు అంటాడు, డబ్బులు లేవద్దు అప్పులు అడగమంటాడు. అమ్మో నీ నల్లనాడు కాపురానికి పొద్దులు తాగుతాడు, పొద్దప్పుడు అంటాడు. ఏ రోజుకా రోజు ఎగదెగ బతికేరి పొయ్యిలోకి పళ్ళుంటే తాలింపుకి నూల లేదు. నా కన్ను వారు కొన్ని చేరు కట్టుకునే ఉన్నాను లమ్మో నీ నల్ల నాడు కాపురానికి. నేను ఎలా పాడితే వాట్సాప్లోనా ఈ ముండపావులు ఏడు చేస్తారు.
ఆ! ఆ! <chuckles> ఆ!
ఆ వద్దొద్దు లమ్మ నాకొద్దే ఈ మొగుడు, వద్దొద్దు లమ్మ నాకొద్దే ఈ మొగుడు.
ఆ!
నైటీ వేసుకుంది నచ్చలేదు అంటాడు, సురాయి వేసుకుంది చూడలేనంటాడు, మాదరు చోదొచ్చి మక్క వెరగదన్నాడే. వద్దొద్దు లమ్మ నాకొద్దే ఈ మొగుడు, వద్దొద్దు లమ్మ నాకొద్దే ఈ మొగుడు. పట్టుచీర కట్టుకొని సన్నలైట్ వేసుకొని సెంటి కొట్టుకొని గదిలోకి పంపారు. పుల్లు తాగొచ్చి పొయ్యిలో దొంగ అన్నాడే. వద్దొద్దు లమ్మ నాకొద్దే ఈ మొగుడు, వద్దొద్దు. ఇలా
ఇలా మార్చేస్తున్నారా?
తొలి అది ఈయన కలిపింది ఈ పాట.
ఆ!
వాళ్ళ అమ్మో నేను కాపురని అది మంద కాదు, వంగపండు ప్రసాద్ అది మహానుభావుడిది.
ఆ! ఆహాహా!
ఏం పిల్లడు ఇల్లు వస్తున్నాడు అటు ఇది వంగపండుదే.
ఆ! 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 ఆహాహాహా!
మా అబ్బాయి నాన్న ఎప్పుడు మనం పాడినవే పాడితే ఆ పెద్దోడు పాట వాడు సాయి తీసినాడు.
హ్మ్.
దాన్ని బయట పెట్టి మాత కంపెనీ నాగపంచ దగ్గర పాడినాను.
హ్మ్.
పాడితే ఇలా పదాలు మార్చుకొని చండాన్ని చేసి ముండపాప తినేస్తారు.
హ్మ్. <laughs> ఆ!
అవన్నీ అవే వేస్తారు. మరి ఎవరి వాడి ముందు ఈది పెట్టి నేనేనే నాకు నువ్వు ఫోన్ చేయాలా?
అదే అదే మీరు పాడినవే కదా! హ్మ్. హ్మ్. ఆ! మీకు ఫోను చేయాలి.
ఎవడో ఇచ్చినా అయ్యా అది ఇచ్చినాను పదాన్ని, ఈ తరి నేను పదం ఎవడిది ఇప్పుడు ఎవడు ఎవరిదో అనవసరం అది.
అవును. ఆ! అవును. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ముందు ఈది పెడితే అవన్నీ మీరు ఎందుకు ఇప్పుడు తెలతాడు బాగాదు.
అవును. హ్మ్. హ్మ్.
ఎన్ని సినిమాలు ఇచ్చిన ఈ పాట నాదే అంటున్నారు ప్రతి దగ్గర.
హ్మ్. హ్మ్.
తరీనా అని పాట ఎక్కడ నాదే అంటున్నారు అది.
హ్మ్. హ్మ్.
ఎందుకు asirayya పాడినారు ఇది అని వస్తారు ప్రతి దగ్గర
అవును. హ్మ్. హ్మ్. ఆ! తె జనాలు తెలిసిపోద్దిలెండి.
కదా.
మీరు ఎందుకంటే ఫస్ట్ మీరు పాడారు కాబట్టి, ఆహ్, మీ వల్ల బాగా పాపులర్ అయిపోయారు కాబట్టి ఇంక తర్వాత ఎవరు పాడినా
మరి నువ్వు ఆయిల్ చీర కట్టుకొని వైజాగ్ వెళ్తుంటే అన్నేసిరి గొల్లిగోడు తన్నికి పోనాడు ఒప్పుతాడా?
ఆ!
అత్తరు సాయిబో రా రా అందాల మహారాజా నువ్వే రారా.
ఆ!
అందరు మొగులు బేమరు వెళ్ళి బిందెలు కొంటేనే, అందరు మొగులు బేమరు వెళ్ళి బిందెలు కొంటేనే, నా మొగుడు బేమరు వెళ్ళి బిగించుకొచ్చాడు. అత్తరు సాయిబా రా రా అందాల మహారాజా నువ్వే రా. అటు దెబ్బ దెబ్బగా ఉన్నాడా నీ గుబగో బెల్లింది, అటు దెబ్బ దెబ్బగా ఉన్నాడా నీ గుబగో బెల్లింది, అటు కదిలోనికి తీసుకెళ్ళి గజ్జంటించాడే. అటు ఉత్తర సాయిబా రా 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 అందాల మహారాజా. అందరు మొగులు ఏలూరు వెళ్ళి ఎలకలు కొన్నా, ఆ అందరు మొగులు ఏలూరు వెళ్ళి ఎట్లు కొన్నారు, నా మొగుడు ఏలూరు వెళ్ళి ఎలకలు కొన్నాడు.